ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుమ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు జమ్మూ కాశ్మీర్లోని ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింకు ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఏడు మార్కెట్ యార్డుల ద్వారా హెచ్డీ బర్లీ పొగాకు కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లాలో గంధమల్ల జలాశయానికి ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు శంకుస్థాపన చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి డీఎస్సీ పరీక్షలు జరుగుతున్నాయి. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులకు బకాయి ఉన్న కరువు భత్యం డీఏలలో రెండింటిని చెల్లించేందుకు రాష్ట మంత్రివర్గం ఆమోదం తెలిపింది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు జమ్మూ కాశ్మీర్లో పర్యటిస్తారు. ఈ సందర్భంగా ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింకు యూఎస్బీఆర్ఎల్ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తారు. రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు కలిగిన ఈ ప్రాజెక్టును దాదాపు నలభై నాలుగు వేల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించారు. ఈ ప్రాజెక్టు పూర్తిగా విద్యుద్దీకరణతో ముప్పై ఆరు సొరంగాలు, తొమ్మిది వందల నలభై మూడు వంతెనలను కలిగి ఉంది. ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే ఆర్చ్ వంతెన, భారతదేశ మొట్టమొదటి కేబుల్ స్టేడ్ రైల్వే వంతెనగా చీనాబ్ వంతెన, అంజీ వంతెనను ప్రధానమంత్రి ప్రారంభిస్తారు. ఈ ప్రాజెక్టు కాశ్మీర్ లోయను దేశంలోని ఇతర ప్రాంతాలకు మధ్య రవాణా అనుసంధానాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఏడు మార్కెట్ యార్డుల ద్వారా హెచ్డీ బర్లీ పొగాకు కొనుగోలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో పొగాకు, మామిడి, కోకో పంటలకు గిట్టుబాటు ధరలపై సంబంధిత అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా తీసుకున్న నిర్ణయాలను వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు పాత్రికేయులకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లాల్లోని పర్చూరు, ఇంకొల్లు, మార్టూరు, పెదనందిపాడు, ప్రత్తిపాడు, చిలకలూరిపేట, మద్దిపాడు యార్డుల ద్వారా ఈ రోజు నుంచి సేకరణ ప్రారంభించాలని నిర్ణయించామన్నారు. మామిడికి కిలో పన్నెండు రూపాయల చొప్పున చెల్లించి కొనుగోలు చేయాలని ఆహారశుద్ది పరిశ్రమలు, ట్రేడర్లను ఆదేశించామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో పర్యాటక అభివృద్ధికి ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం సమీపంలోని మంగినపూడి సముద్ర తీరంలో మసూలా బీచ్ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదును మంత్రి కొల్లు రవీంద్రతో కలిసి గత సాయంత్రం ప్రారంభించారు. విద్యా సాంస్కృతిక కేంద్రంగా స్వాతంత్ర రాజకీయ చైతన్యానికి కేంద్ర బిందువుగా నిలిచిన మచిలీపట్నం చరిత్రను తెలిపేలా ఉత్సవాలు జరగనున్నాయని ఈ సందర్భంగా కందుల దుర్గేష్ తెలుపుతూ,
మంగినపూడి బీచ్ లో మసులా ఫెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చినటువంటి పర్యాటక రంగం ఉందో దాని ద్వారా ఇక్కడ ప్రైవేట్ ఇన్వెస్టర్స్ ని ఇన్వైట్ చేసి వారి ద్వారా రిసార్ట్స్ కానీ హోటల్స్ కానీ కట్టే విధంగా వారిని తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దీన్ని ఒక సాస్కి అనేటువంటి ఒక ప్రోగ్రామ్ ఉంది, దాని ప్రకారం ఇక్కడ కేంద్ర ప్రాజెక్ట్ తీసుకురావడానికి కూడా పెద్ద ప్రయత్నం చేస్తాం.
తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లాలో అరవై మూడు వేల ఎకరాల ఆయకట్టు లక్ష్యంగా నిర్మించనున్న గంధమల్ల జలాశయానికి ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు శంకుస్థాపన చేస్తారు. ఈ మధ్యాహ్నం ముఖ్యమంత్రి తిరుమలాపూర్ చేరుకుని ఇందిరమ్మ ఇల్లు, మహిళలకు సోలార్ యూనిట్లు తదితర సంక్షేమ కార్యక్రమాలు, పథకాల పంపిణీని ప్రారంభించనున్నారు. ఈ మేరకు తుర్కపల్లి మండలం తిరుమలాపూర్లో నిర్వహించనున్న బహిరంగ సభకు అధికారులు ఏర్పాట్లు చేశారు. అలాగే యాదాద్రి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో మొత్తం పదమూడు వందల కోట్ల రూపాయలతో చేపట్టనున్న అభివృద్ది పనులను ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి డీఎస్సీ పరీక్షలు జరుగుతున్నాయి. ఈ నెల ముప్పైవ తేదీ వరకు జరిగే ఈ పరీక్షలకు పాఠశాల విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల వరకు రెండు విడతల్లో పరీక్షలు నిర్వహిస్తారు. పరీక్షా కేంద్రాలకు ఒక్క నిమిషం ఆలస్యమైనా అనుమతించేది లేదని డీఎస్సీ కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి స్పష్టం చేశారు. హాల్ టికెట్లో పొరపాట్లు ఉంటే ఆధార్, పాన్, ఓటర్ ఐడీ వంటి గుర్తింపు కార్డులు చూపించాలని ఆయన తెలుపుతూ,
మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది అభ్యర్థులు, ఐదు లక్షల డెబ్బై ఏడు వేల అప్లికేషన్స్ వేయడం జరిగింది. సో ఇప్పటికీ మొత్తం చూస్తే దాదాపుగా మూడు లక్షల నాలుగు వేల మంది హాల్ టికెట్లన్నీ కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. నేను అభ్యర్థులకు తెలియజేయడం ఏంటంటే, హాల్ టికెట్స్లో ఏమైనా పొరపాటున అంటే మనం వాళ్ళకు ఒక వెసులుబాటు ఇచ్చాం. అక్కడ నామినల్ రోల్స్ అన్నటువంటిది ఎగ్జామినేషన్ హాల్లో నామినల్ రోల్ ఉంటుంది. సో దీనికి సంబంధించి అక్కడ సంబంధిత ఆధారాలతో క్యాండిడేట్ నామినల్ రోల్లో కరెక్ట్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు వాళ్ళకు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులకు బకాయి ఉన్న కరువు భత్యం డీఏలలో రెండింటిని చెల్లించేందుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. హైదరాబాదులోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధ్యక్షతన నిన్న రాష్ట్ర మంత్రివర్గం సమావేశమైంది. ఈ సమావేశ నిర్ణయాలను ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పాత్రికేయులకు వెల్లడించారు. ఉద్యోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఆరోగ్య ట్రస్ట్ ఏర్పాటు చేయడానికి ఆమోదం తెలిపిందని చెప్పారు. హైదరాబాదులో కొత్తగా ఎనభై ఆరు కిలోమీటర్ల మేర మూడు మార్గాల్లో మెట్రో నిర్మాణాన్ని చేపట్టేందుకు ప్రభుత్వం ఆమోదించిందని తెలుపుతూ,
డిఏ సంబంధించి ఆర్థికంగా ఉన్నటువంటి పడేటువంటి భారాన్ని కూడా లెక్కలు కట్టి ప్రస్తుతానికి రెండు డిఏలు ఉద్యోగ సంఘాలకి ఉద్యోగస్తులకి ఇవ్వాలని, ఒక డిఏ ఇప్పుడు అట్లాగే ఇంకొక డిఏ ఒక ఆరు నెలల తర్వాత చేపట్టాలని నిర్ణయం చేయడం జరిగింది. అట్లాగే ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం పైన ఖజానా పైన పడేటువంటి భారాలు ప్రధానమైనటువంటి అంశాలు కూడా వారికి ఉపయోగకరంగా ఉండేటట్టుగా కొన్ని నిర్ణయాలు చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ కేంద్రాల బలోపేతంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తోందని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. Vijayawada లో అంగన్వాడీ కేంద్రాల సిబ్బందికి విద్యుత్తో పనిచేసే ఇండక్షన్ స్టవ్లను మంత్రి నిన్న అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాభై ఐదు వేల అంగన్వాడీ కేంద్రాలకు స్టవ్లను అందజేస్తున్నామని చెప్పారు. ఎల్పీజీ సిలిండర్ల సమస్యను ఇండక్షన్ స్టవ్స్తో అధిగమించవచ్చని మంత్రి పేర్కొంటూ,
యాభై ఐదు వేల అంగన్వాడీ సెంటర్స్ కి స్టవ్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి స్టవ్స్ తో పాటు నాలుగు డిఫరెంట్ డిఫరెంట్ కంటైనర్స్ కూడా ఇస్తున్నాము. ఏంటంటే గ్యాస్ తో కొంచెం ప్రాబ్లం అవుతుంది అంగన్వాడీ వర్కర్స్ కి. అట్లాంటప్పుడు ఆ టైంలో కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ ఇండక్షన్ స్టవ్స్ చాలా ఫాస్ట్ గా థర్టీ పర్సెంట్ వాళ్ళకి మిగిలే విధంగా ఇవి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్స్ అన్నీ కూడా ఒక్కొక్క సెంటర్కి లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
తెలంగాణలో మహిళా శిశు సంక్షేమం కోసం నిపుణులతో సలహా కమిటీని ఏర్పాటు చేస్తామని శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క తెలిపారు. జిల్లా సంక్షేమాధికారులు, సీడీపీఓలు, అంగన్వాడీ సూపర్వైజర్లతో హైదరాబాదులో నిర్వహించిన రెండు రోజుల మేధోమథనం సదస్సు ముగింపు కార్యక్రమంలో మంత్రి నిన్న మాట్లాడారు. మూడు నెలలకొకసారి జిల్లాల్లో ఈ తరహాలో సమావేశాలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. ఎవరైనా బాలికలపై దాడులకు పాల్పడినా, అసభ్యంగా ప్రవర్తించినా కఠిన శిక్షలు విధిస్తామని, సంఘ బహిష్కరణ చేస్తామని హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం కేంద్రంగా ఏర్పాటు చేసిన దక్షిణ కోస్తా రైల్వే జోన్కు జనరల్ మేనేజర్గా సందీప్ మాథుర్ను రైల్వే బోర్డు నియమించింది. ఈ మేరకు గత సాయంత్రం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం సందీప్ మాథుర్ ఢిల్లీ రైల్వే సిగ్నల్ ఆధునికీకరణ ప్రాజెక్టు సారథిగా వ్యవహరిస్తున్నారు. ఈ అంశంపై విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు భరత్ స్పందిస్తూ రైల్వే జోన్ పనులు వేగవంతమయ్యేందుకు ఇది కీలక చర్య అని పేర్కొన్నారు. రైల్వే జోన్పై త్వరలో గెజిట్ నోటిఫికేషన్ వచ్చేలా చూస్తామని తెలిపారు. ఇదిలా ఉండగా విశాఖ రైల్వే జోన్ను పూర్తిస్థాయిలో ఏర్పాటు చేసేందుకు ఇది ముందడుగుగా నిలుస్తుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు హర్షం వ్యక్తం చేశారు. వాతావరణం. ఉపరితల ఆవర్తనం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విస్తరించి ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మోస్తరు వర్షాలతో పాటు కొన్ని చోట్ల పొడి వాతావరణం నెలకొని ఉంటుందని వాతావరణ శాఖ అధికారి బి శేఖర్ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. వేడి మరియు తేమతో కూడిన అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. వేడి మరియు తేమతో కూడిన అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది. రాయలసీమ ఈరోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
మరోవైపు తెలంగాణలోనూ రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.